Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మా మేడం అయితే వెటర్నరీ హాస్పిటల్కి వచ్చింది. ఈ హాస్పిటల్లో, వెటర్నరీ హాస్పిటల్లో ఏమేమి ఉంటే ఏంటి అనేది మీకు అన్ని చూపిస్తా. దీంట్లో పక్షులు, పిల్లులు ప్రతి ఒక్కటి దీంట్లో ఉంటాయి. మీకు చూపిస్తాయి ఏమేమి ఉన్నాయి అనేది చూడండి మీరు. నా వెనుక కనిపించేటి అన్నీ పిల్లులకు సంబంధించిన బుట్టలు అన్నట్టు అందులో వేసుకొని పోతారు కదా పిల్లులకు బుట్టలు, ఆ బుట్టలు ఇవి. ఇవి ఇక్కడ కనిపించేటి చిలుకలు, ఒక్కొక్క రకం చిలుకలు మీకు చూపిస్తా ఎట్లుంటాయి ఏంటి అనేది చూడండి. అయితే వెటర్నరీకి ఎందుకు వచ్చినామంటే మా మేడం వాళ్ళ బిడ్డ ఒక పిల్లిని చేస్తుంది, ఆ పిల్లిని తీసుకుని వెళ్ళకి వచ్చినాం. డ్రైవర్కు విలువ ఇయ్యరు కానీ పిల్లులు మాత్రం మంచిగా రెస్పెక్ట్ ఇస్తారు పిల్లులకు మా మేడం వాళ్ళు. ఇది ఒక రకం చిలుక. ఈ చిలుక అయితే చూడనీకైతే మస్తు ఉంది, కలర్ఫుల్గా రామచిలుక అనుకుంటున్నాను అయితే. ఇదొక రకం చిలుక, ఈడొకటి ఉన్నది. ఇక ఇక్కడ ఒక రకం చిలుక, ఇది కూడా మస్తుంది, ఎల్లో కలర్లో అండ్ ఆరెంజ్ కలర్ మిక్స్ ఉంది. ఈ చిలుక కూడా మస్తుంది. ఎక్కడో రకం చిలుక ఉన్నది గ్రీన్ కలర్లో, ఇది ఒక రకం చిలుక. ఇక్కడ ఒక రకం ఉంది చిలుక, తెల్లగా ఉంది ఇది. ఇది ఒక రకం చిలుక. ఇక్కడ నుంచి చేపలు చూపిస్తాం మీకు. చేపలు ఎన్ని రకాలు ఉంటాయో చూద్దాం. ఇది కలర్ కలర్ చేపలు ఇవి, చూడనీకైతే మంచిగా ఉంది. నీకు ఈ చేపల్ని ఏమంటారు, బ్లాక్ ఉన్నాయి కాకపోతే మంచిగా ఉన్నాయి. ఇవి కలర్ కలర్ చేపలు ఇవి. ఎక్వేరియంలో ఉన్నాయి, వాటర్ లోపల ఎక్వేరియం ఉంది, గ్లాసు గ్లాసు లోపల చేపలు ఉన్నాయి. మంచిగా ఎంజాయ్ చేస్తున్నాయి చేపలు అయితే, మంచిగా చూడడానికి మస్తు ఉన్నాయి. ఇది ఒక రకం చేపలు, కలర్ కలర్ చేపలు. ఇక్కడ తాబేళ్ళు ఉన్నాయి, ఈ తాబేళ్ళు ఇవి. తర్వాత ఇక్కడ ఇక్కడ నుంచి అయితే అన్ని ఊరవిసుకలు ఒక్కొక్కటి ఎట్లుంటాయి ఇంకా చూపిస్తారండి. మన ఇంటికాడ ఎటువంటి అయితే ఊరవిసుకలు ఉంటాయో ఇవి కూడా అట్నే ఉంటాయి సేమ్. ప్రతి ఒక్కటి ఊరవిసుకలు చిన్న చిన్న కలర్ కలర్లు ఉన్నాయి ఊరవిసుకలు, చూడండి ఎట్లున్నాయో.
ఇక్కడ నుంచేమో కుందేలు పిల్లలు, చిన్న పిల్లలు మంచిగా ఏడెనిమిది గల్ల ఉన్నాయి కుందేలు పిల్లలు ఇక్కడ చిన్నవి. ఇగో ఇక్కడైతే కుక్కలు ఇవన్నీ ఏ రకం చెందిన కుక్క ఏంటిది అనేది ప్రతి ఒక్క కుక్కలు ఉన్నాయి ఇక్కడ, చిన్నవి పెద్దవి అన్నీ. ప్రతి ఒక్క చిన్న చిన్న కుక్కలు పెద్దవి. ఊళ్ళో తిరిగే కుక్కలు అటువంటివి కూడా ఉంది. ఒకటి కుక్క పెద్ద కుక్క ఉంది, చూపిస్తారండి. ఇది తెల్ల కుక్క, ఇది కొంచెం ముందడికి పోతే ఇది పెద్ద కుక్క. ఇక్కడ ఉంది ఊర కుక్క, ఇగో ఇది ఊర కుక్క. మన ఊళ్ళలో ఉంటే అదే కుక్క. ఈ చిలుక అయితే మంచిగా ఎంజాయ్ చేస్తుంది ఎక్సర్సైజు, ఒక కాలు అటు ఒక కాలు ఇటు. అప్పటి నుంచి చూస్తున్నా ఈ చిలుక అట్నే చేస్తుంది.